Bye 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 bye.
Hi, welcome back to our channel NL middle class vlogs అండి. ఈ హడావిడంతా ఏంటి, పాపతో ఇవేమేమో చేస్తున్నారు అనుకుంటున్నారా? లేదండి, ట్రిప్స్ ప్లాన్ చేస్తాం అనుకోకుండా నేను, మా అన్నయ్య వాళ్ళు, మా చెల్లి వాళ్ళు కలిపి అమ్మ నాన్నని తీసుకొని వెళ్తున్నాము. ఈ తిరుపతి వరకు అనుకుంటున్నాము. ఎక్కడ వరకు వెళ్తుందో గెట్ చేస్తుండండి. మధ్యలో ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతాము ప్లేసెస్ చూడడము. వీళ్ళంతా బ్యాగ్స్ అంతా సదురుతున్నారు. ఇక్కడ మా అన్నయ్య పిల్లలు, మా అన్న వాళ్ళు రూమ్ నుంచి రెడీ అయ్యి వస్తున్నారు బయటికి బ్యాగ్ తీసుకొని. ఇటు అమ్మ చెల్లి వాళ్ళు బ్యాగ్స్ బయట ఉన్నవన్నీ వంట సామాన్లు, మేము చేసుకున్న ఫుడ్, జంక్ ఫుడ్ అంతా బయట తినడం ఇష్టం ఉండదు కదా, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాము. ఆ ఫుడ్డు అన్ని గిన్నెలు ఎక్కడైనా వండుకోవడానికి అన్నీ వీళ్ళు సదురుతున్నారు. మా నాన్న, మా వారు కానీ వాళ్ళంతా తీసుకొని వెళ్ళారు బయటికి బాగా బ్యాగ్స్. మేము ఇంకా అంతా స్టార్ట్ అయింది. ఈవినింగ్ 5కి అలా స్టార్ట్ అవుదాం అనుకుంటే 7 అయిపోయిందండి. ఏం చేస్తాము, ఎంత పిల్లలతోటి ఇక్కడ వీళ్ళు ఇక్కడ షాప్ ఉంటుంది, వాళ్ళకి ఎంత సర్దుకొని వెళ్ళే వరకు చాలా టైం పడుతుంది. ఇంకో ఇక్కడ మా అల్లుడు హాయ్ చెప్తున్నాడు, మా చెల్లి సిస్టర్ అంతా బ్యాగ్స్ పెట్టేస్తున్నది. మా వారు, మా నాన్న, మా అన్నయ్య పైకి ఎక్కుతున్నాడు, ఇంకా పైకెక్కి కట్టేస్తాడు. ఇవంతా సర్దుకొని వెళ్తున్నాం. ఇంకా ప్రిపేర్ అయిపోయాము. ఇంకా వెళ్ళి బ్యాగ్లో కూర్చోవడమే. ఇంకా అన్ని తాళాలు సరిగ్గా పెట్టేసుకొని 2 డేస్ 3 డేస్ అనుకుంటున్నాం ఇక్కడ వరకు స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మధ్యలో 10 అయిందండి. ఒక కొంచెం దూరం వచ్చేసాము. అక్కడ ఆపుకొని అన్నం తిందాము, 10 అవుతుంది అనేసి. మళ్ళీ ఇంకా తినలేము బయట, ఇంకా టైం దాటుతని పెట్రోల్ పంప్ దగ్గర ఆపేసి కొంచెం తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము.
అదేందా మూత? ఇప్పుడు టిఫిన్లు
ఇంకా అక్కడ కూర్చున్నప్పుడు యాగంటి దగ్గరికి వెళ్దాము, ఇక జోగులాంబ ఇవన్నీ చూసుకొని వెళ్దామంటే కుదరలేదు, టైం అంతా అయిపోయింది, స్టేయింగ్ ఉండదు అనేసి ఇంకొకటేసారి యాగంటికి వెళ్దామనేసి అనుకున్నాము. అక్కడికే బయలుదేరాము. ఇంకా అక్కడికి వచ్చేసాము. ఇక్కడ ప్లేస్ చూస్తే 12 అయిపోయింది యాగంటికి వచ్చేసరికి. ఇదంతా అసలు ప్లేస్ లేదు, వాన మొగులవుతుంది బాగా, ఎట్లా హడావిడిలో వర్షం కూడా స్టార్ట్ అవుతాం. ఏడబడుచుకుందామని చూస్తున్నాము. ఇక్కడ నేను పిల్లలు పెట్టుకొని ఇక్కడ కూర్చున్నాను కొద్దిసేపు, వాళ్ళు చదువుతున్నారు ఇక్కడ పడుకొని. కొన్ని అయిపోయింది.
అక్కడికా ఇప్పుడు వెళ్ళేది మనం?
ఇంకా నైట్ అలాగో ఇలా ఎక్కడో ఒక దగ్గర పడుకున్నాము.
నువ్వు ఎక్కుతావా?
కొంచెం అక్కడ ప్లేస్ దొరికింది బయట. ఇంకా పొద్దున లేచి స్నానాలంతా చేసేసుకొని గుడికి దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ స్నానాల దగ్గర అయితే మాకు ఇక్కడ మా అన్నయ్య ఫస్ట్ వచ్చారు చూసారు కానీ తెలియదని చెప్పలేదు. బయట మేము స్నానాల దగ్గర గది దగ్గర చాలా టైం అయిపోయింది. ఇంకా అట్లా ఇట్లా స్నానాలు అయితే చేసుకొని పిల్లల్ని రెడీ చేసుకొని గుడికి అయితే బయలుదేరాం. బాగానే రష్ ఉంది, వర్షం పడి వెళ్తుంది ఇక్కడ.
మనం వచ్చిన రూట్ వద్దురా నాయన, నిన్నే పోతుంది.
టెంపుల్ అయితే చాలా బాగుంది, సూపర్ లొకేషన్ అండి, బ్యూటిఫుల్ లొకేషన్ అంతా చూస్తుంటే. చూడండి ఇటు ఇటు. నేను వీడియో తీస్తున్నా, మా చెల్లి ఎత్తుకుంది మా పాపని, ఇంకా మా వారు తీసుకుంటున్నారు, ఇక్కడ తీస్తున్నారు. గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. ఇంకా కొబ్బరికాయ తీసేసుకొని వాళ్ళు మా పెద్ద పని మా చెల్లి వాళ్ళ పాప వాళ్ళ హస్బెండ్, నా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఎక్కుతున్నాడు, మా వారు ఎక్కుతున్నారు, మా పాపని ఇంకా ఎక్కుతున్నాం. వాళ్ళు ఒకరు వీళ్ళు ఒకరు ముందు వెనకాల వెళ్తూ ఉన్నాం.
సాసు మన దగ్గర నచ్చి
ఇక్కడ ఇంకా ఇక్కడ బొట్టు పెట్టించుకున్నామని వెళ్తున్నాము.
పట్టుకోండి మీరు. పెట్టమ్మా, అమ్మకు పెట్టమ్మా.
మేము పెట్టినదమ్మా.
ఏం పెడితే అటు ఇటు వణుకుతుందామె అది కదా.
ఏదే
ఓం నమ శివాయ,
చూడమ్మా, ఏ బొట్టు పెడతారా
ఓం నమ శివాయ,
ఇటు మీ నాయన
వాళ్ళు పోయి
వాళ్ళు పోతూనే ఊరు.
ఓం నమ శివాయ,
ఎన్ని పైసలు
ఓం నమ శివాయ,
వాళ్ళు.
ఓం నమ శివాయ.
ఏంది
వాళ్ళు కూడా పట్టించుకుంటే అయిపోతుండే కదా అందరం.
20 రూపాయలండి. 7 3 21, ఏడుగురు కదా, ఏడుగురా మీరు ఎంతమంది అయ్యారు?
ఎవరు?
ఎంత పెద్దలు
ఏంలే ఉన్నాం కదా.
ఇక ఎవరం పోలేదు కదా, ఎవరం పోలే, ఈయనే ఉన్నాం కదా.
పోయావు నేను అంటలేదు తల్లి. 3 3 6 ఇంకో 10 ఉన్నాయి.
ఎంతనో తీసుకో ఇక చిన్న
ఇంకో 10 రూపాయలు ఒక ఆయన
అంటే వైట్ రెడ్ బొట్టు పెట్టారా కుంకుమ?
ఒకటి ఏం లేదు, నీట్ ఉంది.
క్యూట్ గుండు చూడు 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 నాన్న.
అగో అలా నడుస్తున్నారా రన్నింగ్ చేసుకుంటా. అరే ఏం కాదు నాన్న, ఇది మంచిగా.
అన్వి నువ్వు సూపర్గా వీడియోలు వస్తావు కదా, నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు?
చూడు వీడియో.
చూడు ఇక్కడ మళ్ళీ మా అన్వి గారు చూడు ఎంత నీట్గా ఉన్నారు, చూడు ఎంత ముద్దుగా ఉంది.
ఏం కాదు, గుడ్ గర్ల్.
మా మమ్మీ గారు చూడు, మా మమ్మీ క్యూట్ గర్ల్.
ఎక్కడ ఎక్కడ ఫోటో ఫోటో మంచిగా
మా
ఫోటోలు తీసినా ఒకటి వీడియోనే తీసిన.
వీడియో ఫోటోలు కూడా వస్తాయి, నీ తీసిన మాది తీయలే కానీ నీ బిడ్డ నీ బిడ్డ.
చూసి జారుతాయి.
వామ్మో ఎక్కే వరకు మా రజ్జి మమ్మల్ని కూడా తీయరా గిడ. ఇక కింద ఫోటో నొక్కుతున్నారా నాన్న?
ఓ చాలా ఉంటుంది.
మరి ఓకేనే ఆడికి పోవాలంటారు.
అదో గదే మంచిగా వస్తుంది.
అవునా?
మేఘా
అండ్ వచ్చేటప్పుడు దిగుదాం పై. అవో గన్లో దిగాలి మనం.
ఫోటోసే కొట్టినా
కొట్టలేదా?
అమ్మా, ఎందుకుంటారా అది?
అవో గది కావాలి.
వావ్, అవును గీడనే కదా.
వీడియోలలో రాదు. అదే మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ.
సూపర్ ఉంది.
ఇప్పుడు అదే వచ్చినట్టు లెక్క.
ఆడ దిగాలి.
ఫస్ట్ది అన్నా నించండి, ఇటు
అందరు
నిలబడండి మీరు ఇక్కడ. మళ్ళీ
ఇక వీడియో తీస్తాను ఏం సపరేట్ ఏం నిలబడరు వాళ్ళు.
వీడియో వస్తుంది ఆల్రెడీ.
పైసలు అవుతుంది.
నాన్న అమ్మ దగ్గర జారు,
ఇక్కడ
దగ్గరికి జారు. పాండి ఇక పండి.
సరదా.
దర్శనం టికెట్ తీసుకో.
ఏం చేస్తాం?
వావ్, మంకీస్ అయితే చాలా ఉన్నాయి.
అమ్మా.
ఆడ ఈడ వెలిగిస్తారా?
ఇక్కడ నెయ్యి దీపాలు వెలిగించమని చెప్తున్నారు. అందుబాటులో అన్నీ పెట్టేశారు. మన ఇష్టం ఉంటే అవి కొనుక్కొని వెలిగించుకోవచ్చు.
బాగుంది కదా.
ఇక్కడికే అయిపోయింది అనుకోకండి, ఇంకా నెక్స్ట్ వీడియో వస్తుంది, బాగుంటుంది.